సింహాచలం బీఆర్టీఎస్ బాధితులకు న్యాయం కోసం మాజీ సర్పంచ్ కాంగ్రెస్ పార్టీ నేత పాసర్ల ప్రసాద్, ఆయన సతీమణి మాజీ కార్పొరేటర్ వసంత కళ్యాణి ఇరవై మూడవ తేదీన నిరాహార దీక్ష చేపడుతున్నట్టు తెలిపారు.
పాసర్ల ప్రసాద్ అండి, అడవివరం మాజీ సర్పంచ్ మరియు సింహాచలం దేవస్థానం ధర్మకర్తల మండలి మాజీ సభ్యుడిని. మొన్నటి వరకు నేను తెలుగుదేశం పార్టీలో విశాఖ పార్లమెంట్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. అదేవిధంగా గజపతి నియోజకవర్గానికి రాష్ట్ర పరిశీలకుడిగా వ్యవహరించాను. ఈ మధ్యనే నేను తెలుగుదేశం పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి పదవులకి రాజీనామా చేసి మొన్న పదహారవ తేదీన రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్
మీరు ఎలాగ మీటింగ్
కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలైనటువంటి షర్ వైఎస్ షర్మిల గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాను.
మరి హాఫ్ అన్ అవర్ టైం పడుతుందమ్మా. ఏడుపు అవుద్ది.
అయితే ఈ బీఆర్టీఎస్ దుర్మార్గం అనేది మొదటి నుంచి ఇక్కడ పేద ప్రజలపైనే టార్గెట్ చేస్తూ, ముఖ్యంగా గ్రామ కంఠంలో, గ్రామ కంఠం అంటే పంతొమ్మిది వందల మూడులో ఇక్కడ ఇరవై ఐదు ఎకరాల గ్రామ కంఠం ఉంది.
అవును. వద్దు మామ, నేను ఇక్కడే మందపాలెంలో ఇక్కడే ఉన్నాను. మందపంలో.
హ్యూమన్ రికార్డ్ చెప్తుంది ఇప్పటికీ కూడా.
కాదు కాదు.
అంటే విశాఖపట్నం పరిసర గ్రామాల్లో ఎక్కడా కూడా ఎకరన్నర, రెండు ఎకరాలు, మహా అయితే మూడు ఎకరాల గ్రామ కంఠం ఉన్నది అప్పుడు ఆ రోజుల్లో.
నేను వస్తానంటే.
ఒక్క సింహాచలంలోనే ఇరవై ఐదు ఎకరాల గ్రామ కంఠం ఉంది. అలాంటి గ్రామం అండి ఇది. అలాంటి గ్రామంలో రోడ్డు వేసేటప్పుడు ఇప్పటి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారు, అప్పుడు జీవీఎంసీ కమిషనర్ గారు, నా భార్య కార్పొరేటర్, అప్పుడు డెబ్బై రెండవ డివిజన్ కార్పొరేటర్గా ఉన్నారు ఆమె, పాసర్ల వసంత కళ్యాణి. ఆ టైంలో నేను ఆమె వెళ్ళి కమిషనర్ కలిసి రోడ్డు ఈ గ్రామం మధ్యలోంచి వేస్తే చాలామంది నష్టపోతారండి, ఇది పురాతన గ్రామం, ఇల్లులు కూడా దగ్గర దగ్గరగా ఉంటాయి, నష్టపోతారు, కాబట్టి దీనికి బైపాస్ వేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేసాం. అడివరం జంక్షన్ నుంచి త్రూ చంద్రా గార్డెన్స్ అట్లా వేయమని చెప్పాం. దాని మీద ఒక కన్సల్టెన్సీని ఏర్పాటు చేశారు. ఆ కన్సల్టెన్సీ ఇచ్చిన రిపోర్ట్లు ఏముందంటే అక్కడ ఫారెస్ట్ ల్యాండ్ మధ్యలో ఉంది, దానివల్ల అది వేయడానికి వీలు లేదని ఫీజిబిలిటీ రిపోర్ట్ ఇచ్చారు, ఫీజిబిలిటీ లేదని ఇచ్చారు. ఆల్టర్నేటివ్ ఇంకోటి కూడా చూశారు, గోశాల నుంచి ఘాట్ రోడ్డు పైనుంచి అక్కడ మళ్ళీ రెసిడెన్షియల్ స్కూల్ కలపడం కోసం అది కూడా ఆలోచించారు, దానికి ఖర్చు ఎక్కువ అవుతుంది. సో అక్కడ దైవ కార్యక్రమాలు కొండ నుంచి దేవుడు దిగేటప్పుడు ఒక పైనుంచి బ్రిడ్జ్ కింద నుంచి దిగకూడదు, అట్లాంటి కార్య ఇది ఉండడం వల్ల అది కూడా ఫీజిబిలిటీ లేదని వచ్చింది. ఎట్టకేలకి ఇదే చేయాలని సంకల్పించారు. సంకల్పించినప్పుడు అప్పుడు మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెడితే ఆ మీటింగ్లో కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు అందరూ వచ్చారు. వాళ్ళు చాలా క్లియర్గా చెప్పాం, మేము ఇవ్వడానికి మాకు అభ్యంతరం లేదు, మాకు ఆల్టర్నేటివ్ సైట్ ఇవ్వాలి. మరి ఇక్కడ ఉండి జీవించే వాళ్ళు ఈ రోడ్డు వదిలేసి వెళ్ళిపోతే రోడ్డు పక్కన చిన్న పాన్ షాప్ పెట్టుకున్న, చిన్న టీ కొట్టు పెట్టుకున్న వాళ్ళ జీవనం నడుస్తుంది. వీళ్ళు ఒక్కసారి మీరు ఇక్కడి నుంచి తరలించేటప్పుడు వాళ్ళు ఎలా బతుకుతారు? వాళ్ళకి లేఅవుట్ వేసి సైట్ ఇవ్వండి అని చెప్తే తెలుగుదేశం పార్టీ హయాంలో పది ఎకరాలు ఇమ్మనమని చెప్పి మరి అప్పుడు సింహాచల దేవస్థానం వాళ్ళకి లెటర్ రాయడం, మరి ఇక్కడ ధర్మకర్తల మండలి దాన్ని తీర్మానించి పంపించడం అశోక్ గజపతిరాజు గారు, అది హైదరాబాద్లో ఆ లెటర్ అక్కడే ఉండిపోయింది, అక్కడి నుంచి రాలేదు. ఈలోగా కాంగ్రెస్ గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్ వచ్చింది. వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇదే విషయం చెప్పాం, మాకే అభ్యంతరం లేదు, ఇస్తాం, కానీ సైట్ ఇవ్వాలి, అలాగే నాలుగు టీడీఆర్లు ఇవ్వాలి, అలాగే స్ట్రక్చరల్ కాంపెన్సేషన్ నేటి రేట్లో ఇవ్వాలి అని చెప్తే వీళ్ళు అసలు ఏం పెట్టుకున్నారో అసలు అక్కడ ప్రాజెక్ట్ వర్క్స్లోనూ మొక్కలేం ఒక వర్క్ ఇన్స్పెక్టర్ ఉన్నాడండి, అతని పేరు మార్కండేయులు. ఆ మార్కండేయులు అన్న వ్యక్తి ఒక చిన్న స్థాయి వర్క్ ఇన్స్పెక్టర్. ఆ వర్క్ ఇన్స్పెక్టర్ తన ఇష్టానుసారంగా డిజైన్ చేశాడండి ఈ రోడ్డుని. ఆ డిపిఆర్ని అయితే చాలా దారుణం, ఆ డిపిఆర్ ఎవరికి చూపించలేదు. మరి వ్యక్తిగత కక్షలతోటి ఇక్కడుండే కార్పొరేటర్ అయితేనేమి, ఇక్కడుండే వైసీపీ నాయకులు అయితేనేమి, వీళ్ళందరూ కొల్లుడైపోయి వ్యక్తిగత కక్షలు తీసుకొని దాన్ని రోడ్డుని ఎక్స్పాన్షన్ చేసేటప్పుడు రోడ్డు సెంటర్ నుంచి అటు యాభై ఇటు యాభై ఉండాలి.
అవినీతి అంతం చేయడానికి మనమందరం కలిసికట్టుగా కృషి చేయాలని జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి పైలా ప్రసాదరావు పేర్కొన్నారు.
లో పైలా ప్రసాదరావు గారికి క్లియర్గా విన్నవించుకున్నాం. ఎన్నికల్లో ఏది ఏమైనా సరే ఖచ్చితంగా జనసేన పార్టీ నాయకులందరూ కలిపి మీ యొక్క గెలుపుకు కృషి చేస్తాం. దానికి అనుగుణంగా మీరు కూడా రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏదైతే రెండు వేల ఇరవై ఆరులో స్థానిక ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, జడ్పీటీసీ ఎన్నికలు కానీ ఏవైతే జరగనున్నాయో వారికి కూడా మా యొక్క కేడర్ని ఏ ఏ గ్రామాల్లో మేము బలంగా ఉన్నామో, ఏ ఏ గ్రామాల్లో మేము పోటీ చేయదలుచుకుంటున్నామో అవన్నీ కూడా మీరు పరిగణలోకి తీసుకొని ఆ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మా యొక్క జనసేన కేడర్ ఎవరైతే మమ్మల్ని నమ్ముకొని ఉన్నారో, ఎవరైతే మా నియోజకవర్గంలో ఇంతకుముందు ఆ అత్యధికంగా పోటీ చేసి ఎవరైతే నష్టపోయినారో వాళ్ళందరూ కూడా మీరు మంచి చూపు చూసుకొని మీరు వారికి ఆ స్థానిక సంస్థల్లో కూడా పోటీ చేయడానికి అవకాశం కల్పిస్తారని మా మాడుగుల మండల సమావేశంలో కూడా మేమందరం తీర్మానించుకున్నాం. అదేవిధంగా ప్రతి పంచాయతీలో కూడా ప్రతి జనసేన నాయకుడు, జన సైనికులు అందరూ కలిసి ఈయన విజయానికి ఖచ్చితంగా కృషి చేస్తామని చెప్పి ఆయన సమక్షంలోనే తెలియజేయడం జరిగింది. ఇది మాకు ఎంతో ఆనందదాయకమైన విషయం. ఏదైతే పైలా ప్రసాదరావు గారు ప్రజారాజ్యం సమయంలో ఆయన ఎన్నికల్లోకి వచ్చినప్పుడు మా మెగా అభిమానులందరూ కూడా ముప్పై రెండు వేల ఓటు బ్యాంక్ వచ్చింది. అదే ముప్పై రెండు వేల ఓటు బ్యాంకు ప్లస్ టీడీపీకి ఉన్న నలభై ఐదు వేల ఓటు బ్యాంకు, డెబ్బై వేల ఓటు బ్యాంకు ఈ రోజు ఆయన ఖచ్చితంగా వస్తుందని పది నుంచి పదిహేను వేల ఓట్ల మెజారిటీతో ఆయన గెలిపిస్తామని చెప్పి ఈ యొక్క మీడియా ముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం.
ఈ ఉమ్మడి అభ్య అభ్యర్థిత్వం ఎప్పుడైతే ప్రకటించారో అక్కడ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అక్కడ రాష్ట్రంలో ఎలా పనిచేస్తున్నారో అదేవిధంగా ఒక పెద్ద మనసుతో ఇమ్మీడియట్గా ఇక్కడికి నా సోదరుడైన రాయపురెడ్డి కృష్ణ గారు, అదేవిధంగా వాళ్ళ అనుచరగణం కూడా అదేవిధంగా పెద్ద వెల్లువెత్తున ఈరోజు వచ్చి వాళ్ళ మద్దతుని ఇక్కడ తెలియజేయడం జరిగింది. ఇది ఇదే గెలుపుకి నిదర్శనం అని చెప్పేసి ఈరోజు ఈ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. ఒక మైత్రి డిసైడ్ చేసిన మరుక్షణమే ప్రజలు, అదేవిధంగా కార్యకర్తలు, అదేవిధంగా ఓటర్లు ఏ విధంగా డిసైడ్ అయిపోతారని చెప్పేసి చెప్పడానికి ఇది మంచి మాడుగుల నియోజకవర్గం ఈరోజు ఉదాహరణ చెప్పేసి ఈరోజు రాష్ట్రానికి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ ఇది ఇక్కడతో ఆపకుండా ఈ ఓటర్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటూ రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీని జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా మేము నిలబడుతున్న ఈ మాడుగుల నియోజకవర్గంలో గెలిపించుకుంటామని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఈరోజు ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అంత విసిగెత్తిపోయి ఉన్నారు. ఇక్కడ రాష్ట్రంలో అక్కడ జగన్మోహన్ రెడ్డి ఒక దొంగ అయితే ఇక్కడ మాకు ఇక బూడి ముత్యాలని ఒక దొంగని ఇక్కడ మాకు పంపించడం కూడా జరిగింది. ఆయన చేసే అరాచకాలు కానీ ఎక్కడ లేని సంస్కృతి ఈరోజు తీసుకొస్తా ఉన్నాడు. మొన్నే కేజాపురంలో చూసుకుంటే గుంతలో పడిపోయి ఒక అమాయక ప్రాణం కూడా పోవడం ఎంత దారుణం చూడండి. ఇది ఇవన్నీ మూడు ముత్యాలు కనిపించడం లేదా? అక్కడే ఈరోజు ఐదు సంవత్సరాలు చేయని పని ఈరోజు ఎలక్షన్ వస్తుందని చెప్పేసి హడావడిన రోడ్లు వేయడానికి ఈరోజు ముందుకు వచ్చాడు. కింతలు కింతలు వల్లాపురం రోడ్లు. ఇది ఎంత దారుణం అండి. ఐదు సంవత్సరాలు జనాల్ని కనిపించలేదు, ఈరోజు ఎలక్షన్లు వచ్చాయని చెప్పేసి ఈరోజు చేయడం ఇది ఏమాత్రం కూడా ప్రజలు హర్షించడం లేదు. నిన్ను ఇంటికి పంపించడం ఖాయం. ఈరోజు జాయినింగ్స్ కూడా ఎంత ఇదిగా ఉన్నాయంటే మేము వెళ్తామంటే సార్ మేము జాయిన్ అవుతాం సార్, మేము జాయిన్ చేసుకోండి సార్ ఈరోజు తెలుగుదేశం పార్టీలో అని చెప్పేసి ఈరోజు చెప్పడం జరుగుతుంది. నిన్నటికి నిన్న ఒక పండగకి వెళ్తే అక్కడ గవరపాలెం కేకోటపాడు మండలంలో యాభై కుటుంబాలు ఇమ్మీడియట్గా వచ్చి జాయిన్ అవ్వడం కూడా జరిగింది ఈరోజు యాదవుల కుటుంబాలు. ఇది దాంట్లో ఉన్నది మీకు తెలుసుకోవాలి. ప్రజలు ఈరోజు రానున్న రోజుల్లో ఈ ఉమ్మడి అభ్యర్థిత్వాన్ని ఏ విధంగా హర్షిస్తున్నారు, ఇక్కడ బూడి ముత్యాలని ఏ విధంగా
కూటమికి ఓటు వేస్తే ప్లాంటును వదులుకున్నట్టే. స్టీల్ ప్లాంటును అమ్మేసే వారికి మద్దతు ఇవ్వద్దు. ప్లాంట్ ప్రైవేటీకరణను నిలువరించడం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యం. స్టీల్ ప్లాంట్ కార్మిక సంఘ నేతల సమావేశంలో మంత్రి అమర్నాథ్ వెల్లడి.
నాకు నాగిరెడ్డి గారి సారథ్యంలో ఇప్పటివరకు మేము నడుస్తున్నాం. కాకపోతే ఇప్పుడు మళ్ళీ మార్పు వచ్చింది కాబట్టి మీ ఆధ్వర్యంలో మేము వెళ్ళడానికి సిద్ధం. కాకపోతే మాకంటూ అసలు గాజువాకలో ఉనికి అనేది లేదు. ఎందుకంటే ఒక రాజకీయ ఉనికి అనేది ఎక్కడ కనపడలే. దానివల్ల మేము ఎంత ఎన్ని సంవత్సరాలు పోరాటం చేసినా, ఎన్ని సంవత్సరాలు పనిచేసినా ఉనికి ఇవ్వడం లేదు. మాకు అసలు ఒక నామినేటెడ్ అనేది కానీ, లేదంటే ఒక కార్పొరేటర్ అనేది కానీ, లేదంటే అసలు రాజకీయంగా మేము ఒక దగ్గరికి వెళ్ళాలి తప్ప మా దగ్గరికంటూ ఎవరు వచ్చే పరిస్థితి లేదు. మేము ఎంత చేసినా సరే, ఎంత తిరిగినా సరే, ఈవెన్ మొన్న లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో కూడా అదే పరిస్థితి జరిగింది.
దానివల్ల మరి మీరు మా మా ఎంత ఇంచి ఎవరైతే పని చేస్తారో, ఎవరైతే అర్హులో వాళ్ళని కొంచెం లిఫ్ట్ చేయమని చెప్పి మా యొక్క కోరిక. అలాగే మా ఆర్యవైశ్య సంఘం సమస్య కూడా ఉంది. ఆల్రెడీ సీఎం గారి దృష్టిలో కూడా పెట్టడం గతంలో జరిగింది, ఆల్రెడీ ఇప్పుడు చెప్తున్నాను. అది కూడా దాన్ని ఎంతవరకు వీలైతే అంతవరకు మీరైతే ఇంకా గట్టిగా దాన్ని చేయగలరని నమ్మకం మాకు కూడా ఉంది. కాబట్టి అది కూడా మా అది కూడా మేము సొంతం కాదు, మా వాసవి అమ్మవారి తాలూకు ఇష్యూ మాత్రం తప్పనిసరిగా చేస్తారని చెప్పి మా అందరూ
లాస్ట్ టైం నాకు తీసుకొచ్చి
మేము తీసుకొచ్చాం కదండి, తీసుకొస్తే రెఫరెన్స్ ఇచ్చారు.
చేసాం. అది
జై వాసవి.
జై జై వాసవి.
అన్న కోసం మనం అందరూ తెలిసిన వ్యక్తి, మనలో వ్యక్తి.
మహేష్.
ఎందుకంటే వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి కూడా వాళ్ళ నాన్నగారికంటూ మొత్తం రాష్ట్ర స్థాయిలోనే ఎంతైతే పేరుందో అన్న మనకి అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అంత పేరు సంపాదించి ఒక IT మినిస్టర్గా తక్కువ వయసులోనే రాజకీయాల్లోకి వచ్చినా అంత తక్కువ వయసులోనే మినిస్టర్గా కూడా రావడం అన్నది మనందరికి కూడా చాలా ఆనందదాయకం. ఈరోజు మన గాజువాక నియోజకవర్గానికి ఆయన ఎమ్మెల్యేగా రావడం కూడా ఒక అందుకు మనందరం కూడా అదృష్టవంతులు అనుకోవాలి. ఎందుకంటే పేరు పేరున పిలిచే వ్యక్తి మన అమరన్న. అందువల్ల అందరూ కూడా అమరన్నకి కోఆపరేట్ చేసి అమరన్నని మనం నెక్స్ట్ ఎమ్మెల్యేగా చూడాలని చెప్పి మన ఆర్యవైశ్యులందరికీ మన సంఘం తరపున విన్నవించుకుంటూ జై వాసవి, జై జై వాసవి.
జగన్నాథ్ గారు నేను బాగా ఫ్రెండ్, ఆయనతో కలిసి నేను వెళ్ళడం జరిగింది. అయితే వీళ్ళ నాన్నగారు వంద సంవత్సరాల క్యాలెండర్ ఒకటి క్యాలెండరు బిఫోర్ ఆఫ్టర్ తయారు చేస్తారు. ఆ క్యాలెండర్ మా షాప్లో పెడితే వచ్చిన వాళ్ళందరూ నేను మీరు కాపులా మీరు కాపులా అని అడిగేవారు. కాదయ్యా, ఏది కులం అయితే అభిమానం కావాలి కదా. అయితే తర్వాత ఇంకోటి ఏంటంటే నాన్నగారు ఒక వాగ్దానం చేశారు గాజువాకి, జూనియర్ కాలేజీ తీసుకొస్తాను, అది మీరు నెరవేర్చాలని మా గాజువాక ప్రజల తరఫున నిర్ణయిస్తాను. అలాగే మా ఆర్యవైశ్య సంఘంలో ఉన్నటువంటి సమస్య కూడా మీరు పరిష్కారం చేయాలి. అదేంటంటే మీ నాన్నగారు ఉన్న టైంలోనే ఇక్కడ గాజువాక వాటర్కి ఎంత ప్రాబ్లం ఉండేదో నాకు తెలుసు.
ఎక్కడ్రా? ఎదురుంటున్నా ఎదురుంటున్నా
తర్వాత నాన్నగారు వచ్చిన తర్వాత ఇక్కడ ట్యాంకులు కట్టడం, పైపులు కట్టడం, మరి తీసుకురావడం అనేది జరిగాయి.
రారా?
ఈ నాన్నగారు చేసిన వాగ్దానం ఇది ఒకటే ఉండిపోయింది. గాజువాక డెవలప్ చేయడం కానీ, డబుల్ రోడ్ చేయడం కానీ అన్నీ జరిగాయి. ఆ ఒక్క కార్యక్రమం కూడా మీరు నెక్స్ట్ అలాగే మంత్రి అవుతారు కాబట్టి
ఆ, ఉన్నారు.
మిమ్మల్ని అందరూ కూడా గెలిపించి తీరుదాం. ఎందుకంటే గాజువాక అంటే మీరు, మీరంటే గాజువాక. జై వాసు.
అది భలేవారే.
నేను చిన్నప్పటి నుంచి కూడా మీ నాన్నగారితో నాకు ఉండేదంటే అంటే ప్రగడ పాపయ్య నాయుడు గారు తోటి మేము ట్రావెలింగ్ చేసేవాళ్ళమే. వైశ్యులకి మీ నాన్నగారు ఇచ్చిన గౌరవం, మేము వైశ్యులు కోరుకున్నది ఏంటంటే సార్, ఏ రాజకీయ నాయకుడి దగ్గర రూపాయి కోరుకోము.
మీరు ఇచ్చినా మేము తీసుకోము. మీరు కోటి రూపాయలు తీసుకొచ్చి మాకు ఇచ్చి మీరు పంచాలంటే అది మీరు పట్టుకెళ్ళిపోండి సార్ అని చెప్తాం మేము. మీరు కావాలంటే ఈ వయస్సులో ఆంధ్రప్రదేశ్లో కానీ దేశంలో కానీ ఎక్కడైనా వయస్సులు చూడండి, మా మండపాలు కానీ మా గుడులు కానీ మిమ్మల్ని సహాయం అడుగుతాం. ఏం సార్ మున్సిపాలిటీ నుంచి కానీ లేకపోతే మీ ఆఫీసర్ల నుంచి మిమ్మల్ని సహాయం అడుగుతాం తప్ప, సార్ మినిస్టర్ గారు మీరు వచ్చి ఒక లక్ష రూపాయలు అంటే కోటి రూపాయలు ఎవరైనా అడిగారు సార్, ఇప్పుడు మీరు అనకాపల్లిలో ఉన్నారు ఎంత చేసి ఎవరు అడగం సార్, మేము అడిగింది సహాయం అడుగుతాం. ఆ సహాయాన్ని మీ నాన్నగారు ఎప్పుడు చేసేవారండి. వయస్సులు వస్తే ఫస్ట్ బెల్ల సత్యనారాయణ గారు ఉండేవారండి. బెల్ల సత్యనారాయణ రాగానే మీకు తెలుసు, నాన్నగారు ఫస్ట్ పిలిచేవారండి. మేము కోరుకున్నది ఆ గౌరవం ఒకటే సార్. అంటే మీరు మేమనే కాదు, ఎవరైనా వయసులు వచ్చారంటే మీరు తక్కువ పని చేసి పంపించారనుకోండి, ఆడు వంద మందికి చెప్తారు సార్. ఎందుకంటే మా షాపుల దగ్గరికి బోల్డ్ మంది వస్తారు సార్. అంటే మౌత్ పబ్లిసిటీ సార్, మా వయసుల దగ్గర నుంచి ఎక్కువ వెళ్తుంటుంది. మీకు అది బాగా అది గ్రహించాలి, ఎందుకంటే మీకు చాలా భవిష్యత్తు ఉంది సార్. మీ నాన్నగారు అయితే ఎంతమందిలో ఉన్నా ఏ పనైనా చక్కగా చేసి పోలీస్ స్టేషన్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ తక్కువ చేసి వెంటనే పంపించేసేవారండి. అంటే మరీ నెక్స్ట్ వాళ్ళ పిల్లలు కదా సార్, అదే ఉద్దేశం. మీరు మంచి భవిష్యత్తు ఉన్నవారు, అందుకే జగన్మోహన్ రెడ్డితో కూడా మీరు చాలా అనుబంధం ఉన్నవారు. అలాగే మీడియాలో కానీ ఈరోజు రాష్ట్రంలోనే వేరే మినిస్టర్లు రకరకాలు మాట్లాడతారు, కానీ మీరు మాట్లాడే వాయిస్ పబ్లిక్ వెళ్తే వెళ్తారు సార్. ఈరోజు మన గాజువాక భవిష్యత్తు. మేము ఇంకోటి ఏంటనుకుంటాం సార్, మన పక్కన ఉన్నవాడు మూడు అంతస్తులు కట్టాడు అనుకోండి, మాకు నీడ వస్తుంది అనుకుంటాం. మీరు అమరగారు మాకు ఎంత ఎత్తుకెదిగినా మాకు అమరగారే. మేము అదే అదే సంకల్పంతో ఉంటాం సార్. దయచేసి మా వైసీపీకి మీరు కావాల్సింది ఏ పని ఉంటే ఆ పని చేసి పెట్టండి సార్. అయితే అవుతుందని చెప్పండి, అవ్వకపోతే అవ్వదని చెప్పండి సార్. ఇది ఎందుకంటే మీకు చాలా ఫ్యూచర్ ఉంది సార్, దాన్నే మీరు ఆచరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అభిమానిగా మీరు గ్యారంటీ గెలుస్తారు. నాన్నగారు సింబల్ ఉంది, మీరు మంచి పనులు చేశారు. అలాగే వైశ్యులు కూడా మీకు అందరూ సహాయ సహకారాలు అందిస్తారని నేను తెలియజేసుకుంటూ మా వాసవి మాత బ్లెస్సింగ్స్ మీకు ఉండాలని, ఆ తల్లి బ్లెస్సింగ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా పైకి వెళ్ళారు సార్. ఆ తల్లితో పెట్టుకున్న వాళ్ళందరూ కూడా కిందకి వెళ్ళిపోయారు సార్. ఆ భవిష్యత్తు కూడా నేను నేను చెప్పగలను, కానీ ఇప్పుడు చెప్పకూడదు, చెప్పే సమస్య కూడా కాదు. కాబట్టి దయచేసి మీరు మా వైశ్యుల్ని గౌరవించి మేము ఏ పనైనా చేసి పెట్టండి సార్. మేము మాట ఇచ్చామంటే మాట కట్టుబడతాం సార్, ఇంక అందులో అయితే డో డోకేయాలదు. మీకు మౌత్ పబ్లిసిటీ కూడా చాలా ఎక్కువ జరుగుతుంది సార్. అందువల్ల మీరు కంపల్సరీగా మా వాసవి మాత మీకు బ్లెస్సింగ్స్ ఉంటాయని మరీ ఒకసారి కోరుకుంటూ మీకు హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ రాబోయే ఎలక్షన్లో మీరు గెలిచి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి మీరు మినిస్టర్గా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం సార్. Thank you.
ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏపీ రాజకీయాల్లో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. గతంలో వైఎస్ జగన్ ను అభినందిస్తూ వ్యాఖ్యలు చేసిన లోక్ సత్తా పార్టీకి వ్యవస్థాపక అధ్యక్షుడు జయప్రకాష్ నారాయణ తాజాగా ఎన్డీఏ కూటమికి మద్దతిస్తున్నట్లు ప్రకటించారు. సంక్షేమం ఒక్కటే సుపరిపాలన అందించిందన్న జేపీ.
ఆర్థిక క్రమశిక్షణ కావాలి. కానీ మన రాష్ట్రం సంబంధించిన వరకు ప్రత్యేకంగా దాంతోపాటు అనుబంధంగా ఆలోచించాలి. ఒకటి, ఆంధ్రప్రదేశ్కి చాలా హామీలు ఇస్తే కొన్ని జరిగినాయి, కొన్ని జరగలేదు. మధ్యలో అడ్డుపడింది. ఒకడి మీద ఒకడు ఆరోపణలు చేసుకుని ఎన్నికల అస్త్రంగా వాడుకున్నారు. కానీ రాష్ట్ర ప్రయోజనాలను కాపాడేందుకు సమగ్రమైన ప్రయత్నం జరగలేదు. ఇది జాతీయ స్థాయిలో కేవలం తెలుగు వాళ్ళు కాకుండా దేశ స్థాయిలో తెలుగుయేతరులు నిపుణులైన వాళ్ళు, ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులకు పనిచేసిన వైకే అలాక్ సుప్రసిద్ధ ఆర్థికవేత్త, ప్రణాళిక మంత్రిగా పనిచేశారు జాతీయ స్థాయిలో. అలాగే ప్రణాళిక సంఘం సభ్యులుగా పనిచేసిన వాళ్ళు ఇతర రాష్ట్రాల నుంచి జాతీయ స్థాయిలో ఆర్థికవేత్తలు. సరే, మన రెండు రాష్ట్రాల్లో అనుభవం ఉన్నటువంటి పరిపాలన దక్షులు, ఆర్థికవేత్తలు నిష్పాక్షికంగా తయారు చేసిన నివేదిక. దీని ప్రాతిపదికనే రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సరానికి ఎంత మనకి బాకీ రావాలి రెవెన్యూ డెఫిసిట్ చెప్పినది ప్రామాణికంగా అంచనా వేశాం. నేను ఆనాడు అంచనా వేసింది మాకు పదివేల నాలుగు వందల తొంభై మూడు కోట్లు రావాలని చెప్పాను. కొద్ది నెలల క్రితం వచ్చింది. ఎంత వచ్చింది తెలుసా? పదివేల నాలుగు వందల అరవై ఒక్క కోట్లు వచ్చింది. బస్తీ మే సవాల్ కాదో చూ చెప్పండి, మీరు చూసి చెప్పండి. రెండు వేల పంతొమ్మిదిలో వెలువరించాము ఇది. దీనికి లోక్సత్తా కట్టుబడి ఉన్నది. ఇది సాధించాలి. అందున ఈవేళ జాతీయ స్థాయిలో ప్రధానమంత్రిగా గారు నాయకత్వం వహించే పార్టీ కూటమిలో భాగస్వామి కాబట్టి రేపు పొద్దున విజయం సాధించగా ఇళ్ళగానే ఇళ్ళగానే పండుగ కాదు, ఇవి సాధించాలి. పోలవరం ప్రాజెక్టు ఉంది ఉదాహరణకి. అరే మూడు రాష్ట్రాలకి నాలుగు రాష్ట్రాలకి పనికొచ్చే ప్రాజెక్ట్. ఆ ప్రాజెక్ట్ వస్తే గోదావరి నుంచి మన గ్రావిటీతో నీళ్ళు వచ్చేస్తే పట్టిసీమ ఎత్తిపోతల అవసరం లేకుండా నిల్వ ఉంచుకునే అవకాశం వస్తే ఈ కృష్ణా జలాల్ని ఎగువన ఊళ్ళు పుష్కలంగా వాడుకోవచ్చు. రాయలసీమకు వాడచ్చు, కోస్తాంధ్రలో నీళ్ళు అవసరమైన ప్రాంతాలకు వాడచ్చు. అటు తెలంగాణకి లాభం, కర్ణాటకకి లాభం, మహారాష్ట్రకి లాభం. అంతా చాలా శరవేగంగా జరిగింది. తర్వాత ఏమీ జరగకుండా ఆగిపోయింది. ఎంత విచిత్రం ఇది, ఎంత ఆత్మహత్య సదృశం. అలాగే ఇతర మౌలిక సదుపాయాల కల్పన, పెట్టుబడులు ఎంత ఆగిపోయినా, రోడ్లు ఎంత నిస్సారంగా అయిపోయినా ఎన్ని చోట్ల చూసినా కూడా. రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నామా లేకపోతే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉన్నామా అర్థం కాకుండా పోయింది మనకి. ఎంత సిగ్గుచేటు. దాంతోపాటు ఆర్థిక క్రమశిక్షణ కావాలి. ఇందాక చెప్పాను, రెండు రాష్ట్రాలు ఉటంకించాను. దాని మీద జాతీయ స్థాయిలో ప్రతి రాష్ట్రాన్ని విశ్లేషిస్తూ ఓ సమగ్రమైన పత్రాన్ని లోక్సత్తా వెలువరించింది. వెంటనే ఒక్కరోజున క్రమశిక్షణ సాధ్యం కాకపోవచ్చు, కానీ రెండు మూడేళ్లలో ఆర్థిక పరిస్థితి చక్కబెట్టాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈవేళ రెవెన్యూ లోటు రెండేళ్ల క్రితం నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు ఉంది, నలభై మూడు నలభై మూడు వేల ఐదు వందల కోట్లు ఉంది.
చివరి అంకెలు మనకు రాలేదు ఇంకా, ఇరవై మూడు ఇరవై నాలుగు అంకెలు మార్చి ఇంకా కాలేదు కాబట్టి సవరించిన అంకెల ప్రకారం ముప్పై రెండు వేల కోట్లు ఉంది. మరి వచ్చే సంవత్సరం ఏమవుతుందో ఎన్నికైన ప్రభుత్వం నిర్ణయం చేస్తుంది. బడ్జెట్లో ఏదో కొంత అంకెలు పెట్టారు, బడ్జెట్ అంకెలు వాస్తవాలకి మరి సరిపోవచ్చు సరిపోవచ్చు. అప్పులు ఇరవై శాతం ఉండాలి ఒక రాష్ట్ర జిఎస్డిపిలో, రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో ఇరవై శాతం అప్పులు ఉండాలి. అది నామ్ ఎఫ్ఆర్బిఎం చట్టం కింద. అంతకంటే ఎక్కువైనట్టయితే అప్పుల భారం పెరిగి వడ్డీల భారం పెరిగి రాష్ట్రం దివాలా తీస్తుంది. అందున రెవెన్యూ లోటు ఉందంటే అర్థం ఏంటి? అప్పులు చేసి పప్పు కూడా తింటున్నాం. అప్పులు ఈవేళ ప్రభుత్వం ప్రత్యక్షంగా చేసిన అప్పులు కానీ, ప్రభుత్వం ప్రత్యక్షంగా చూపెట్టకుండా ఆఫ్ బడ్జెట్ లోన్స్ అంటారు, వేరే రకరకాల సంస్థల పేరుతో, కానీ వాళ్ళకి ఏం డబ్బులు లేవు, ప్రభుత్వమే చెల్లించాలి. అవి కానీ కలిపితే ప్రభుత్వ లెక్కల ప్రకారమే ఇరవై రెండు ఇరవై మూడు లెక్కలు ఉన్నాయి, తర్వాత లెక్కలు ఇవ్వాల ప్రభుత్వం నలభై మూడు శాతం ఉన్నది, ఇరవై శాతం ఉండాలి. దీనిలో ఇంకా కొన్ని అంకెలు లేవు. ఏమిటి అంకెలు లేనిది? బాకీలు. నాకు అందిన సమాచారం ప్రకారం, విశ్వసనీయ సమాచారం ప్రభుత్వం బయట పెట్టాలి ఇవాళ కానీ ఎన్నికల తర్వాత కానీ, లక్ష కోట్ల రూపాయల పైచులకు బాకీలు ఉన్నాయి. చిన్న చిన్న కాంట్రాక్టర్లు పనులు చేసి పాపం వాళ్ళు చిన్న కాంట్రాక్టర్ కోటి రూపాయలు రాకపోతే మునిగిపోతాడా? ప్రభుత్వం నుంచి ఉపాధిని కోరకుండా చాలా కష్టపడి పెట్టుబడి పెట్టి ప్రభుత్వం డబ్బులు రాకుండా కూడా కాంట్రాక్ట్ పొంది పనిచేసి పెట్టి అయిపోయింది, డబ్బులు ఇవ్వట్లేదు. అలాగే బకాయిలు చెల్లించాల్సి ఉన్నాయి, ఉద్యోగులు కావచ్చు ఇతరులు కావచ్చు, లక్ష కోట్ల పైచిలకు ఉన్నాయి, ఎంత ఉందో సరిగ్గా తెలియదు. ఇవన్నీ కలిపితే యాభై శాతం దాటుతోంది.
వేల కోట్ల రూపాయల ప్రజల నిధులను దారి మళ్లించి తాడేపల్లి ప్యాలెస్ గదుల్లో నింపుకున్న ప్రజాద్రోహి జగన్ రెడ్డి అని టీడీపీ నేత పిల్లి మాణిక్యారావు అన్నారు. ఆయన ఈ రోజు మీడియా సమావేశంలో మాట్లాడుతూ,
ఏమో అని చెప్పేసి జనం అనుకునేటట్టు చేయటానికి జగన్మోహన్ రెడ్డి కుట్రలు చేస్తూ ఉన్నాడు. నిజంగా జగన్మోహన్ రెడ్డి యొక్క నిజ స్వరూపం ఈ ఐదేళ్లలో ఐదు వందల సార్లు బయటపడింది. అతను ఏమన్నా మాట అన్నాడంటే ఆ మాటని అసలే పాటించడని, కానీ దానికి ఒక నినాదం తయారు చేస్తాడు. మాట అన్నాడంటే మాట మడమ తిప్పడు అని. నిదా నినాదం వెనక జనాలు పరిగెత్తుతూ ఉండాలి, వాస్తవంలో మాత్రం ప్రజలందరూ కూడా నాశనం అవుతూ ఉండాలనేది జగన్మోహన్ రెడ్డి ఎత్తుగడలు. ముఖ్యంగా ఎస్సీల కోసం ఎస్టీల కోసం సప్లాన్ నిధులు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. అది భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు. ఏదైతే ఒక లక్ష కోట్లు కనుక బడ్జెట్ కేటాయిస్తే ఆ లక్ష కోట్ల బడ్జెట్లో ఎస్సీల కోసం ఎస్టీల కోసం వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారం బడ్జెట్ సప్లాన్ని కేటాయించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇది అందరికీ తెలిసిందే. ఒక లక్ష కోట్లు కేటాయిస్తే ఎస్సీలకి పదిహేను వేల కోట్లు దాంట్లో కేటాయించాలి.
ఎస్సీలు ఎస్టీలకు ఒక ఐదు కోట్లు ఐదు వేల కోట్లు కేటాయించాలి. కానీ అట్లా ప్రతి సంవత్సరం గత ప్రభుత్వాలు ఎస్సీలకి సంబంధించి ఎస్టీలకి సంబంధించి సప్లాన్ నిధులు కేటాయించి ఆ ఎస్సీల పల్లెల్లోనే రోడ్లేసి, ఆ ఎస్సీ ఎస్టీల పల్లెల్లోనే భవనాలు కట్టించి, కళ్యాణ మండపాలు కట్టించి, కమ్యూనిటీ హాల్స్ కట్టించి, అక్కడే ఎక్కువ వీధి దీపాలు ఇచ్చి వాళ్ళ కమ్యూని ఆ కమ్యూనిటీ అభివృద్ధి కోసం అనేకమైనటువంటి పథకాలని డెవలప్ చేయటం కోసం ఈ నిధుల్లో కేటాయించేవాళ్ళు. కానీ ఇంత డబ్బులు కేటాయించి చంద్రబాబు నాయుడు గారు ప్రతి మాదిగ పల్లెల్లో, ప్రతి మాల పల్లెలో, ప్రతి రెల్లి వాడల్లో, ప్రతి గిరిజన వాడల్లో మారుమూల గ్రామాలు కూడా సిమెంట్ రోడ్డులు తీసుకెళ్లి కమ్యూనిటీ భవనాలు కట్టించి అనేకమైనటువంటి పోషకాహారాలు అందించి వాళ్ళ విద్యను అందించి ఇంత చేసినటువంటి జగన్ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా నా ఎస్సీలు నా ఎస్టీలు అల్లా. ఎందుకంటే మాయ మాటలు చెప్పటం కాదు, ప్రేమ అనేది గుండెల్లో ఉండాలి. గుండెల్లో ఉండకుండా మోసం చేయడానికి మాత్రం జగన్మోహన్ రెడ్డి వంద సార్లు వాడుతూ ఉన్నాడు. ఈ మాటలకి బలైపోతా ఉన్నారు మా దళిత గిరిజన జాతి ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దాదాపు అమ్మఒడి పథకాన్ని ఇస్తా ఉన్నాడు. ఈ అమ్మఒడి పథకానికి ప్రత్యేకంగా నిధులు కేటాయించి ఎస్సీలో ఉన్నటువంటి పేద ప్రజలకి, బడికెళ్ళేటువంటి పిల్లల తల్లులకి, ఎస్టీలో ఉన్నటువంటి వాళ్ళకి, మైనార్టీల్లో ఉన్నటువంటి వాళ్ళకి అనేక మందికి అమ్మఒడి కేటాయించాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు తెలుసా? జగన్మోహన్ రెడ్డి వీటికి డబ్బులు తాడేపల్లి ప్యాలెస్ నుంచి తేలా, ఇడపలపై ఎస్టేట్ నుంచి తేలా, హైదరాబాద్లో ఉన్న ప్యాలెస్ నుంచి తేలా, ఏ భవనాలు అమ్మి తేలా. సరే అట్లా కాదు, బడ్జెట్లో వేరే డబ్బులన్నా కేటాయించాడా? వేరే డబ్బులు కూడా కేటాయించలా. ఎస్సీలకి సంబంధించినటువంటి, ఎస్టీలకి సంబంధించినటువంటి సప్లాన్ నిధులు మొత్తాన్ని కూడా తీసేసినటువంటి పరిస్థితి. కేవలం ఎస్సీల కోసం రాజ్యాంగం ప్రకారం వచ్చినటువంటి, ఎస్టీల కోసం వచ్చినటువంటి, మైనార్టీల కోసం వచ్చినటువంటి డబ్బులు ఒక లక్ష పద్నాలుగు వేల కోట్లు మా డబ్బులు దారి మళ్లించాడు. నా ఎస్సీలు అని అంటే అదనంగా డబ్బులు తీసుకొచ్చి పెడతాం కాదు, నా ఎస్టీలు అంటే అదనంగా బడ్జెట్ కంటే ఎక్కువ డబ్బులు ఖర్చు పెడతాం కాదు, నా మైనార్టీలు అంటే అదనంగా డబ్బులు తీసుకొచ్చి పెడతాం కాదు, నా ఎస్సీలు అనే మాట మీ ముఖాన్ని కొడుతున్నాను, ఆ మాట చుట్టూ మీరు తిరగండ్రా, మీకు సంబంధించినటువంటి ఒక లక్ష పద్నాలుగు వేల కోట్లు.
ఏపీకి ప్రత్యేక హోదా అనేది లేకుండా చేశారని, బీజేపీకి ఊడిగం చేస్తూ రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టారని Congress party A P chief Y S Sharmila అన్నారు. మెడల వంచి ప్రత్యేక హోదా తెస్తామన్న వారు మోకరిల్లారన్నారు. అధికార ప్రతిపక్ష పార్టీలు హోదా కోసం నిజమైన ఉద్యమం చేశారన్నారు.
నాన్ పొలిటికల్ కాబట్టి మిగతా అందరినీ కూడా ఉద్యమ నాయకులు ఉన్నారు, అందరినీ ముందుకు తీసుకెళ్తున్నారు. ఒకటే కార్యక్రమం మీద వెళ్దామండి అందరూ కూడా. బీజేపీ అండుకో ఓటమి ఖచ్చితంగా కావాలి. నెక్క మిగతా ఐక్య ఇండియా బ్లాక్ కూటమి అలాగే మిగతా వాళ్ళు ఉన్నారు, దానికి ఎక్స్టెండెడ్, ఇది extended arm of India India కూటమికి లక్ష్మీనారాయణ ఉన్నారు, మిగతా ఉన్నారు, లేదా అప్పలనాయుడు గారు, అనేక మంది పోటీ చేయడానికి ఖచ్చితంగా వాళ్ళని గెలిపించే గెలుస్తాము, ఎనభై శాతం మనతో ఉన్నారని చెప్పి నమ్మ మనం ప్రజలకు చెప్పగలిగితే విజయం సాధిస్తాం. డెఫినెట్ గా అది కాంగ్రెస్ పార్టీ లీడర్షిప్ తీసుకోవాలి. ఎందుకంటే మిగతా అందరూ ఉన్నా లక్ష్మణ్ గారు పెద్దలందరినీ కలుపుకుని వామపక్షాలు వెనక పిల్లలు స్ట్రాంగ్ సపోర్ట్ ఉన్నారు, ముందుకు తీసుకెళ్తాం కోరుతున్నాను. ప్రజలందరికీ ఇదే తీసుకెళ్ళమని my due respects to everybody, దయచేసి ముందుకు తీసుకెళ్ళమని కోరుతూ ఉద్యమానికి మరొకసారి మీ అందరూ సహకారం ఫ్యూచర్ గా ఎలా ఒక యుద్ధంలా పనిచేయాలండి. ఆడేదో సిద్ధం అంటారు, సంసిద్ధం అంటారు, ఇది యుద్ధం. మన రాష్ట్రాన్ని కాపాడుకోవటం చేసే యుద్ధాన్ని ముందుకు తీసుకెళ్దాం కోరుతూ ముందుకు తీసుకెళ్తాం. మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు, ఆమ్ ఆద్మీ శ్రామిక వికాస సంఘటన నాయకులు బొరాడ లక్ష్మీనారాయణ గారిని వారి సందేశం అని కోరుతూ ఉన్నాను.
పెద్దలు వడ్డీ శోభ నరసింహరావు గారికి, విజయరావు గారికి, వేదిక మీద ఉన్న కాంగ్రెస్ అధ్యక్షురాలు మేడం షర్మిల గారికి, అలాగే మన శ్రీనివాసరావు గారికి, రామకృష్ణ గారికి, తులసిరెడ్డి గారికి, అందరికీ మన ఈ సమావేశానికి విచ్చేసిన వివిధ సామాజిక ప్రముఖులందరికీ కూడా నమస్కారాలండి. ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం మన మోడీ గారు రెండు వేల పద్నాలుగులో ఎన్నికలు రాకముందు, అదే ఎన్నికలు కాకముందు ఆయన ఒకటే సందేశం ఇచ్చారు జాతి మొత్తానికి, మేము ఈ దేశాన్ని డెబ్బై సంవత్సరాలు వెనక్కి పట్టుకెళ్తాం. డెబ్బై సంవత్సరాలు.